Welcome to Bharatmatarananews. Jagan ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే రాష్ట్ర పరిస్థితి అధోగతేనని ఎన్డీఏ కూటమి పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఆందోళన వెలిబుచ్చారు. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం మండల కేంద్రంలో కూటమి నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జనసేన నాయకుడు న్యాయవాది బలిరెడ్డి అప్పారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ పాల్గొనగా మహిళలు హారతులిచ్చి కోలాటాలతో స్వాగతం పలికారు. అనంతరం వారు మాట్లాడుతూ సబ్బవరంలో వైసీపీ ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి శూన్యమని, కనీస మౌలిక సౌకర్యాలు కూడా కల్పించలేకపోయారని ఎద్దేవా చేశారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసేందుకు రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుపై పోటీ చేస్తున్న తనను ఎమ్మెల్యేగాను, కమలం గుర్తుపై పోటీ చేస్తున్న సీఎం రమేష్ నాయుడును ఎంపీగాను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు మిడతాడ మహాలక్ష్మి నాయుడు, ఇందలి రమణ, గండి దేముడు, కోటాన అప్పారావు, కోరాడ శ్రీనివాసరావు, గండి వంశీదీప్, నరసింగరావు, ఆకుల గణేష్, భర్ల రమణ తదితరులు పాల్గొన్నారు.
రమేష్ గారు అనే అతను ఎక్కడి నుంచో వచ్చాడని చెప్తున్నాడు. ముత్యాల నాయుడు పక్కనే ఉంటాడని. ముత్యాల నాయుడు ఓ అంటే నారాజు. జగన్ గారికి మరి ఏం మొక్క నాకు తెలియదు, కానీ ముఖ్యమంత్రి తర్వాత ఏదో ఉప ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు. ఒక్క పని కూడా చేయలేడు. ఆ ప్రాంతాన్ని డెవలప్ చేశాడంటే ఒక్కొక్క రోడ్డు వేసుకున్నాడు. ఆనందపురం టు దేవరాపల్లి రోడ్డు ఒకటి వేసుకున్నాడు. అది మీరు అంత ముందు చూసుంటే లేకుంటే ఇంత రోజు కాదు, లారీలు కానీ బస్సులు కానీ వెళ్ళే కావు. అది ఎన్నిసార్లు తిరిగితే కానీ ఆ రోడ్డు బతిమాలు కూడా వేయించుకోలేకపోయాడు. కనీసం ఏ ప్రాంతమైనా తిరిగి మన సబ్బవరం ఒకసారి రెండుసార్లు వచ్చినట్టున్నాడు. మరి ఏదైనా పని చేసి పెట్టాడా పంచాయతీరాజ్ శాఖలో? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదే ఈవేళ చెప్తున్నాం, సీఎం రమేష్ ఎంపీ అయితే ప్రధానమంత్రితో డైరెక్ట్ గా ఇప్పుడు అనుకుంటాం అనుకోండి, 2 గంటల్లో అపాయింట్మెంట్ దొరుకుతుంది అతనికి. అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది. చాలా మంది మనం దొరకడు అంట. ఎందుకు దొరకడు? అతనికి ఒక విమానం ఉంది, 2 గంటలు వస్తాడు ఢిల్లీ ఇక్కడికి. ఇప్పుడు మీకు అది తెలియట్లేదు చాలా మందికి. క్యాస్ట్ చెప్తారు, లేకపోతే లోకల్ గా ఉన్నాడని చెప్తారు. పనికిరాని పదవి ఇస్తే మన ఎమ్మెల్యే అలాగే అయిపోయాడు. చివరికి మన ఇచ్చాం పదవి ఏం చేశాడు? ఏ ప్రాంతం బాగు చేశాడా? మరి బాగు చేస్తే ఈవేళ కసిగా ఓట్లు వేసి ఉండేవారు అందరూ.
అయిన పెద్దలు మీరు వచ్చిన వెంటనే క్లియర్ చేయాలని ఏదైతే సంపద ఇల్లు ఇచ్చారు సార్ లాస్ట్ టైం గవర్నమెంట్ లో.
ఇప్పుడు మీరు నలుగురు వక్తలు మాట్లాడింది, నలుగురు డ్రైనేజు, రోడ్లు లేవు, ఈ రెండే సమస్య. కాలం ఉండేది సబ్బవరం ఒక corporation type roads, corporation type కాలువలు ఇవన్నీ కూడా చేయాలని ఉండేది. భగవంతుడి దయవల్ల అవకాశం రాలేదు. మళ్ళీ మీరు వచ్చారు, తప్పనిసరిగా గెలుస్తారు. మీరు చెప్పింది ఏంటంటే పెద్దలందరూ ఇక్కడ అందరికీ తెలుసు అన్నీ కూడా. చాలా మంది పెద్దలకి ఇక్కడ ఇల్లు కూడా ఉన్నాయి. నాకైతే ఎక్కడ ఇల్లు లేదు, ఆఫీస్ లేదు. నేనైతే నాకేం అక్కర్లేదు. కానీ నేను ఒకటే కోరుతున్నా, ఇక్కడ చాలా డ్రైనేజ్ వ్యవస్థ. ఎందుకంటే మంచినీళ్ళు మనం మేఘాద్రి గారిని తీసుకొచ్చి ట్యాంక్ కట్టించాం కదా, వేళ అది సరిపోవట్లేదా?
ఇప్పుడు మీరు కాలనీ పెట్టించుకుంటే ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకొని కూడా మన గవర్నమెంట్ వస్తే, నా ఉద్దేశం అన్న కూడా ఇంకా చెప్పలేదు కానీ ఇదంతా కూడా ఉడా పరిధిలో ఆల్రెడీ ఉంది. గ్రేటర్ మున్సిపాలిటీ లెవెల్లో కూడా దీన్ని కలిపేద్దామని ఆలోచన ఉంది. కలిపేస్తే బోర్డు ఫెసిలిటీస్ వస్తాయి మనకి, రోడ్లు, కాలువలు అన్నీ వేసుకోవచ్చు. నేను భర్త గారికి చెప్పాను, అన్నను కూడా తీసుకొని రేపు సీఎం గారి దగ్గరికి వెళ్తాము. ఇక్కడ
ఈ వెనకున్న ఆ ఇల్లు క్లియర్ చేయటం కానీ, మీ రోడ్లు వేయటం కానీ, అన్ని పనులు కూడా చేద్దాం. ఎందుకంటే కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మన ప్రభుత్వం రాబోతా ఉంది. ఇక్కడ మన ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. నేను ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి సీఎం రమేష్ గారు అనకాపల్లి ఎంపీ అయితే కేంద్ర రాష్ట్రాల నుంచి భారీగా నిధులు తెచ్చి మీ పెద్దల సూచనల మేరకు బాబ్జీ అన్న నేను కూర్చుని ప్రణాళికాబద్ధంగా ఎక్కడెక్కడ ఏం పనులు ఉన్నాయి, ఎక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకటి రాసుకుని మరీ మీ ప్రాంతాలను డెవలప్ చేస్తామని చెప్పి నేను మాటిస్తా ఉన్నాను. ఇదేమి బ్రహ్మ విద్య కాదమ్మా. ఇందాక బాబ్జీ గారు చెప్పారు మీకు, సంక్షేమం బటన్ నొక్కుతున్నా, మా బటన్ నొక్కుతున్నానని 2,70,000 కోట్లు ఇచ్చాను అంటున్నాడు. ఎక్కడా కనపడలే. కుడి చేత్తో ఇచ్చాడు, ఎడం చేత్తో మీతో ఖర్చు పెట్టించాడు. 10 సార్లు కరెంటు ఛార్జీ పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, నిత్యావసర వస్తువుల రేట్లు ఆకాశాన్ని అంటే ఇంటి పన్ను పెంచాడు, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాడు, చెత్త మీద కూడా పన్నేశాడు. ఎవరిని వదలలేదమ్మా. ఆయన అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, ఒకవేళ చేయకపోతే ఓటు అడగటానికి కూడా రాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా నీరన్నా దొరకట్లేదేమో కానీ మద్యం దొరకని ప్రాంతం లేకుండా చేశాడు. మద్యం అంటే ఏరులై పారుతా ఉంది, అది చీప్ లిక్కర్. దాని సప్లై కంపెనీలన్నీ ఆయనవే. ఏదో భూమ్ భూమ్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అట, బ్రహ్మాండమైన పేర్లు పెట్టాడు. మెయింటైన్ చేస్తా ఉన్నాడు డిస్టిలరీలన్నీ. నీకు ఒకటే చెప్తా ఉన్నాను, మనకి ఇచ్చింది అతిగా చెప్పుకుంటున్నాడు, వాతలు పెట్టింది మాత్రం చెప్పడు. వాతలు పెట్టింది ఎవరు చెప్పాలా? వాతలు పెట్టించుకున్నవాడు చెప్పాలి. మనం అందరం కూడా గంగిగోవు లాంటి పాలిచ్చే ఆవును వదులుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం. అది 5 సంవత్సరాల తంతూ ఉంది మమ్మల్ని. ఇంకా తన్నించుకోవద్దమ్మా, తన్నించుకున్నంత వరకు చాలు. మీకు కడుపు చూసి, మీ బాధలు చూసి పనిచేసే నాయకులు కావాలి. ఈ పొత్తు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తు ఆ నాయకులు అధికారంలో రావటం కోసం పెట్టుకోలేదమ్మా. రాష్ట్ర